ఓం బృహస్తా నక్షత్ర సోమదర్శనలక్ష్మీం ఇంద్రస్తోమేన పంచరసేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష. ఇది ఆవిడ ఎడం చేతికి కట్టండి, మీరు తీసుకోండి, కట్టండి, ఎడం చేతికి కట్టండి. పౌరాణికం పూర్వం సూత మహాముని శౌనకాది మహాములందరితో కూడి ఉన్నటువంటి వాడే ఉండగా అంత సూత మహాముని చూసి శౌనకాది మహాములందరూ కూడా ఈ రకంగా అడుగుతున్నారు, ఏమండి గురువు గారు, ఈ లోకంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా సర్వ సౌభాగ్యాలు కలిగేటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి సూత మహాముని అడగ్గా అంత సూత మహాముని చెప్తున్నాడు, నాయన పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి వ్రతవృత్తాంతాన్ని మీకు చెప్తాను నండి అని చెప్తూ పరమేశ్వరుడు చక్కగా సింహాసనాధిష్ఠుడై ఆ యొక్క కైలాస శిఖరం మీద ఉంటూ ఉండగా చక్కగా ఇంద్రాది అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు అందరూ కూడా ఆ పరమేశ్వరుని అర్చిస్తూ ఉండగా నారదుడు తుమ్మురుడు మొదలైనటువంటి వారందరూ కూడా గానంతో చక్కగా కూడా ఆ పరమేశ్వరుని కీర్తిస్తూ ఉన్నారట. ఆ సమయంలోని చాలా ఆనందంగా ఉండేటువంటి ఆ పరమేశ్వరుడి దగ్గరికి పార్వతీదేవి వెళ్ళి, ఓ నాదా, స్త్రీలకి సర్వసౌభాగ్యాలు కలిగేటువంటిది ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడగ్గా అంతా ఆ పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఆ అమ్మ వరలక్ష్మి వ్రతం అనేటువంటి వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సర్వ సౌభాగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కూడా పొందుతాయి అని చెప్పి చెప్పాలి. ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు అది కూడా మాకు సవివరంగా చెప్పండి అని చెప్పగా అంత పరమేశ్వరుడు చెప్తున్నాడు, అమ్మా చెప్తాను, పూర్వం మగధ దేశం అనేటువంటి ఒక దేశంలో ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణం చక్కగా బంగారు గోడలతోనూ పైకప్పులతోనూ కూడా ఉంటూ చక్కగా సర్వ సౌభాగ్యాలతో విరసిల్లుతూ ఉన్నదట. ఆ పట్టణంలో చారుమతి అనేటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఆమె చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందుగా లేచుకొని ఇంటికి కావలసినటువంటి పనులన్నీ కూడా చేసి చక్కగా కల్లాపు వేసి ముగ్గులు వేసి చక్కగా గుమ్మాలకి పసుపు అవి అన్నీ రాస్తూ అత్తమామలకి మా భర్తలకి కూడా చక్కగా అన్ని ఉపచారాలు కూడా సమర్పిస్తూ వారిని పూజిస్తూ కూడా చెప్పినట్టుగా నువ్వు చెయ్యు అని చెప్పిందంట. వెంటనే కూడా వరలక్ష్మీదేవిని చూసినటువంటి ఆ చారుమతి, అమ్మా నీ దర్శన భాగ్యం కోసమే ఋషులు మునులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అలాంటి నా యందు వరుంచి నీ దర్శన భాగ్యాన్ని నాకు కలుగు చేసేవు అని చెప్పి అనేక రకాలుగా కూడా స్తోత్రాలు చేసి చక్కగా అర్ఘ్యపాద్యాలన్నీ కూడా స్వప్నంలోనే ఆమె సమర్పించిందంట. అంత వరలక్ష్మీదేవి చెప్తున్నారు, ఓ చారుమతి, నా అనుగ్రహం నీ మీద ఉన్నది కాదు చెప్తున్నాను. నేను శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చుగా వచ్చేటువంటి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు నీవు నాకు ఉపచారాలన్నీ కూడా సమర్పించి అర్చన చేసినట్టయితే చారుమతీదేవి లేచి చూసేసరికి అంత అక్కడ వరలక్ష్మీదేవి కనిపించడంతో ఇది స్వప్నం అని చెప్పి గ్రహించి మొన్నాడు ఉదయాన్నే భర్త మామగారు మొదలైనటువంటి వారందరికీ కూడా చెప్పగా అంత వారు చెప్పారట, ఈ స్వప్నం చాలా విశేషమైనటువంటిది, శ్రావణ మాసం వచ్చినటువంటిది అంటేనే కూడా వరలక్ష్మీదేవికి పూజ చెయ్యు అని చెప్పి చెప్పారట. వెంటనే కూడా ఆ వరలక్ష్మీదేవి యొక్క చారుమతీదేవి యొక్క స్వప్న వృత్తాంతం ఉన్నటువంటి స్త్రీలందరూ నాడు ఆ చారుమతి స్త్రీలందరూ కూడా వరలక్ష్మీ వ్రతం పౌర్ణమి ముందుగా వచ్చినటువంటి శుక్రవారం రానే వచ్చింది. రావడంతోనే వెంటనే కూడా స్త్రీలందరూ కూడా వరలక్ష్మి చారుమతీదేవి ఇంటికి వెళ్ళారట. వెళ్ళి అక్కడ చక్కగా కూడా రంగవల్లీలతో తీర్చిదిద్ది అందు ఒక మండపాన్ని ఏర్పాటు చేసి దాని యందు ఒడ్లు కానీ బియ్యం కానీ పోసి అందు ఒక కలశాన్ని నుంచి వరలక్ష్మీ రూపును ప్రతిమారూపంగా కూడా ఉంచి చక్కగా అర్ఘ్యపాద్య ఆచమనీయాలన్నింటితోని కూడా వరలక్ష్మీదేవిని ఆచరించేసి అనేక రకాల నుండి భక్ష్యాలు భోజ్యాలు మొదలైనటువంటి అన్నింటిలోనే కూడా నివేదన సమర్పించారట. అవాదరతము నృతానస్వరతేన మిత్రావరుణ అలా పెట్టండి, అక్కడ పెట్టి నేను చెప్తాను. ఇప్పుడు కాదు. అలాగే అలాగే అంతే. ఇలా ఇటువైపు ఇటువైపు తిప్పండి. అది కోణం ఇలా కోణం మీ వైపు తిరగాలి. అది అలా పెట్టండి. ఓం వస్త్రాన్ని వసావసాదే ఓ దానికి చిన్న గంధం రాసి బొట్టు పెట్టండి. ఓం వస్త్రాన్ని వసావసాదే ఓం గంధద్వారాంధరా దర్శామిని ఓం ఆకలసే ఏషురావతే పవిత్రే పరిశిచ్యతే వస్తేర్ యజ్ఞేశ్వద్దతే ఆపో వాయుదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రణవాప సమ్రాడాప విరాడాపో చందా గుష్యాపో యజు గుష్యాపో సత్యమాపో సర్వా దేవతాపో భూర్భువ సోరాపో ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీం
ఎందుకంటే ఎవరో ఒకరు ఆపుతారు కదా.
అంటే వద్దులే, ఏమి అనరు, మన ఇష్టం.
మళ్ళీ చెప్పాడు అన్ని, నేనేం అల్లరి చేయను అమ్మ, నువ్వు మంచిగా చేసుకో పనులు అని.
నువ్వేం చెప్తున్నావురా మమ్మీకి?
అమ్మ ఒక జాకెట్ ముక్క కావాలి మరొకటి.
అక్కడ ఉన్నాయి చూడమ్మా లోపల.
యా ఫలనీర్యేత ఫలముపరివిన్యస్య యా ఫలనీర్యాఫలా పుష్పాయాస్య పుష్పినీః బృహస్పతి ప్రసోదాస్తానో ముంజంచగుం వసః యా ఫలనీర్యే కమలాలయే ప్రసీద ప్రసీద. ఐం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. నమస్కారం చేసుకోండి. ఈ ప్రతిమ చిన్న ప్లేట్లో పెట్టుకోండి, కప్పులో కానీ ప్లేట్లో కానీ పెట్టుకోండి. అక్కడ ఏదో కప్పు అదేనా
అమ్మవారి పేరే.
కొంచెం అక్కడ పెట్టండి. అక్కడ పెట్టుకోండి. పెట్టుకొని ఒక స్పూన్, ఈ స్పూన్తో అలా కొంచెం కొంచెం అభిషేకం చేయండి. ఓం సత్యం గౌరవ కొంచెం కొంచెం అభిషేకం చేయండి ఆ పూజ మీద. ఓం సత్యం గౌరవం ఆప్యాయ సర్వముదతే విశ్వస్వం ఉచ్చజం భవ వాజస్వంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయోకారశింజిష్ణో రస్య వాజినః సురవినో ముఖాకరదో ప్రణాయో గుంసికారిషదు. ఓం శుక్రమసీ జ్యోతిరసీతే ఓవస్యతాత్మనా వసో సూర్యస్య రశ్మిభిః. ఓం మధు ఆతారుతాయతే మధుశ్చరంతి సింధువ. కొంచెం ఎక్కువ వేయండి పర్వాలేదు. మధు ఆతారుతాయతే మధుశ్చరంతి సింధువః మాదీనస్తం ఓషధి మధురక్తమ దోషమధు దార్దిగం మసః మధో జోరస్తునపరః మధు మాన్నోస్తు వనస్పతిర్మధు మాగుమస్తు సూర్యః. అవి అందులో పోసుకోండి, ఇందులో పోసుకోండి. వేరే ఉన్నాయి కదా వ్రతానికి. నీళ్ళు పోసుకోండి, చేత్తో పట్టుకోండి. ఇందులో తమలపాకులో పెట్టి చేత్తో పట్టుకోండి. దేవి సుప్రీతాభో సర్వదా క్షీరోద సంభూతే కమలే కమలాలయ సుస్థిరాభో గృహే సురా సంస్కృతే వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి. నవరత్నిక సింహాసన అక్షతం వేయండి. అక్షతాం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. పుష్పంతో నీళ్లు చల్లండి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఆపయిష్టామ యోగోస్థాన ఉద్వేదదాతన మహేరణాయ నీళ్లు చల్లండి. మహేరణాయ శిక్షతే యోగస్యోతమోరసా తస్య భార్యతేన పశుదేరో మాతరః తస్మారంగమాపసఖ్యాజినులాభో జనే దాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాగ్నియాం సమర్పయామి. వస్త్రాద్ నక్షత్రం వేయండి. వస్త్రాద్ నక్షతాం సమర్పయామి. ఉత్తరీయాద్ నక్షతాం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాదం కుంకుమ సమర్పయామి. దివ్య శ్రీచందనాం సమర్పయామి. ఆయనేతే పుష్పాన్ని సమర్పయామి, పుష్పమాలికాం సమర్పయామి, నానావిధ పరిమళ పుష్పాన్ని పూజయామి. ఓం కేశవాయ ఓం నారాయణ ఓం ప్రకృతి ఓం. అలా చక్కగా తమలపాకు వేసుకొని అక్కడ కుంకుమ పూజ చేయండి. ఒక తమలపాకు అక్కడ వేసుకొని ఆ తమలపాకు మీద కుంకుమ పూజ చేయండి. ఇలా వేసుకొని అక్కడ దానికి కుంకుమ పూజ చేయండి. అమ్మవారి ప్రతిమ ఉంది కదా, ప్రతిమ మీద చక్కగా కుంకుమ పూజ చేయండి. అదే అంటే అది కింద పడకుండా కుంకుమ అటు ఇటును. అది మీరు రోజు బొట్టు పెట్టుకుని తర్వాత వాడుకోవచ్చు అనమాట. అది మీరు రోజు బొట్టు పెట్టుకుని కుంకుమ పూజ చేయండి. పద్మాలయానమో పద్మేనమో శుచేనమో స్వాహాయనమో సదాయనమో సదాయనమో ధన్యానమో హిరణ్యానమో లక్ష్మీనమో నిత్యపుష్టాయనమో విభావతేనమో నిత్యమిత్రాయనమో విభావతి ఆదిత్యనో దీప్త్యనో దీప్తానో వసుదానో వసుదారణ్యనమో కమలానమో కాంతానో క్షమానమో క్షీరో సంభవానో అనుగ్రహపరానమో ముక్తినమో అనగానమో హరివల్లభానమో అశోకానమో అమృతానమో దీప్తానమో లోకశోక వినాశిన్యనమో ధర్మనిలయానమో కరుణాయనమో లోకమాత్రేనమో పద్మప్రియానమో పద్మాస్తానమో పద్మాక్షేమో పద్మసుందరేనమో పద్మోద్వాయనమో పద్మముఖేనమో పద్మనాభప్రియానమో రమాయనమో పద్మమాలాధరాయనమో దేవ్యేనమో పద్మిన్యేనమో పద్మలు చూపించండి.
కూర్చోండి కూర్చోవాలి కింద కూర్చోండి కూర్చోండి.
ధూపం ఆ వెలిగించిన ఉన్నాయి కదా, అవి చూపించండి చాలు. వనస్పత్యుర్భవై దివ్యే నానాగంధై సంయుతాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి సాధ్యం చ యోజనం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రివిరాభం ప్రోక్ష పరిషించ విరోక్ష శోషణదానుసానమృతీకరణ ముద్రాన్ ప్రదస్య దేవస్య త్వాసౌత ప్రసవేసునోర్బాహుభ్యాం సూక్ష్మోస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు హిరణ్యపాత్రం తీసుకోండి. కట్టండి, ఎడం చేతి కట్టండి. సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యతాం. సో లేకపోతే తీసుకోండి, అది బాబు కట్టినట్టున్నారు.
చిన్నగా ఉన్నప్పుడు.
అదే సుమంగళైర్యం వధూరిమాగం సమేత పశ్యతాం సౌభాగ్యాయాస్తం విపరేతన రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు. బాబు కుడి చేతి కొట్టమ్మా.
గువా.
నీ ఇష్టం ఏది చేసుకుంటా చేసుకున్న పని నాదే.
భయం లేదు వాడికి అసలు. అంకుల్.
మంగళం ఉల్లాసపల్లవితపాల సప్తలోకే నిర్వాహకోల కిరణీమ కటాక్షలీలాం నిర్మంగళ మంగళ దీపరేఖాం శ్రీరంగ.